శ్రీ గురుభ్యో నమః. భగవద్గీత 13వ అధ్యాయం క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగము నుండి ఈవేళ మనం 8, 9, 10, 11, 12 శ్లోకాలని అనగా 5 శ్లోకాలని ఈవేళ మనం పరిశీలన చేసుకుందాం. అమానిత్వం నదంభిత్వం అహింసా శాంతిరార్జవం ఆచార్యోపాసనం శౌచం స్థైర్యమాత్మ వినిగ్రహ ఇంద్రియార్థేషు వైరాగ్యం అనహంకార ఏవ చ జన్మ మృత్యు జరా వ్యాధి దుఃఖ దోషానుదర్శనం ఆసక్తిర్హన విస్వంగ పుత్రదార గృహాదిషు నిత్యం చ సమచిత్తత్వం ఇష్టానిష్టోపపత్తిషు మయి చానన్యయోగేన భక్తిరవ్యభిచారిణి వివిక్తదేశ సేవిత్వం అరతిర్జన సంసధి అధ్యాత్మజ్ఞాన నిత్యత్వం తత్వజ్ఞానార్థదర్శనం ఏతజ్ఞానమితి ప్రోక్తం అజ్ఞానం యథతోన్యథ. భగవానులు వారు చెబుతూ ఉన్నారు, ఈ అధ్యాయమునందు జ్ఞానము జ్ఞేయము అని రెండు చెప్పబడుతున్నవి. జ్ఞానము సాధన, జ్ఞేయము సాధ్యము. పరమాత్మయను లక్ష్యమును చేరుటకు వలసిన నైతిక ఆధ్యాత్మిక సంపత్తియే జ్ఞానమని ఇచట పేర్కొనబడినది. అట్టి జ్ఞానమనం దారి తేరినచో జ్ఞేయ వస్తువగు పరమాత్మ నెవరును పొందగలరు. అటువంటి ఆధ్యాత్మిక సంపత్తియే జ్ఞానమని ఇచ్చట పేర్కొనబడినది. అట్టి జ్ఞానమునందు ఆరితేరినచో జ్ఞేయ వస్తువుకు పరమాత్మనెవరును పొందజాలరు. అర్థము నిర్మలముగా నుండినచో మాత్రమే వస్తువు దాని యందు చక్కగా ప్రతిబింబించును, మాలిన్యముతో కూడి ఉండినచో కాదు కదా. అట్లే పెక్కు సుగుణములచే విరాజిల్లుచు చెత్త చిత్తమెప్పుడు అత్యంత నిర్మలముగా నుండునో అప్పుడే అధిష్టానముగు ఆత్మ దాని యందు బాగుగా వ్యక్తము కాగలదు. కాబట్టి సాధకుడు ముఖ్యముగా ఈ జ్ఞాన గుణములను అభ్యసించుట యందే మొట్టమొదట తన దృష్టిని కేంద్రీకరించవలసి ఉండును.
జ్ఞాన సహాయముచే జ్ఞేయము దానంతట నదియే సంప్రాప్తించగలదు. కనుకనే గీతయందు అనేక చోట్ల భగవానుడి జ్ఞాన గుణములను ఎక్కువగా ప్రోత్సహించుచు వచ్చిరి. ఈ చోట ఇరువది సుగుణములు పేర్కొనబడినవి. సాధకుడు ఒక్కొక్క దానిని బాగుగా అభ్యసించుచు క్రమముగా వానినన్నిటినీ తన స్వరూపమున మిళితము చేసుకొనవలెను. ఆచార్యోపాసనం, గురుసేవ తప్పక చేయవలెనని భగవానుడు నుడువుచున్నాడు. ఏలయన దైవానుగ్రహము, గురు అనుగ్రహము అను ఈ రెండును లేనిచో మోక్ష మార్గమున జనుట కష్టతరం. వారల అనుగ్రహము సాధకునికి పురోభివృద్ధికి గొప్ప సహాయకారిగా నుండగలదు. శౌచం. శౌచం అనగా శుచిత్వమునకు గీతాచార్యులు ఎక్కువ ప్రాముఖ్యత నొసగుచున్నాడు. అనాపేక్ష శుచిర్దక్ష అని మనకు ముందు చెప్పాడు భగవానుడు. కాబట్టి బాహ్యాభ్యంతర శౌచము ముముక్షువులకు అత్యవశ్యకము. బయట గల మురికి, లోపల చిత్తమున గల మురికి రెంటిని కడిగి వేయవలెను. స్థైర్యం అనగా భగవన్మార్గమున చంచలత్వము పనికిరాదు. స్థిరమైన నిర్ణయము కలిగిన వానిని చక్కగా అమలు పరచవలెను. ప్రపంచ దృష్టి గల వారి వాక్యములను విని దైవమందు, ధర్మమందు, పరమార్థ నిలయములందు విశ్వాసమును సడలించరాదు. ఆత్మ వినిగ్రహ అని చెప్పుట వలన ఇచ్చట ఆత్మ అనగా మనస్సు, ఇంద్రియములు అని అర్థం. మనోనిగ్రహము మనకు అతి ముఖ్యమైనటువంటిది. ఇంద్రియ నిగ్రహము తప్పక సంపాదించవలెను. నిగ్రహము అని చెప్పక వినిగ్రహము అని చెప్పుటకే ఇంద్రియ మనంబులను పరిపూర్ణముగా నిగ్రహించవలెను, పూర్తిగా నిగ్రహించవలెను. ఎలయనిన స్వల్ప నిగ్రహాదులను బలవత్తరమగు మాయ ఎప్పుడైనా పడగొట్టవచ్చును. ఇంద్రియార్థేషు వైరాగ్యం అని చెప్పాడు ఇక్కడ. ఆత్మ సాక్షాత్కారమునకు వైరాగ్యము చాలా అవసరం. మనస్సు శబ్దాది విషయములపైకి పరుగుడుచున్నచో ధ్యానమందు ఏకాగ్రత కుదరదు. కాబట్టి దృశ్య భోగముల నుండి మనస్సును అంతర్ముఖముగా మరలించుటకై సాధకుడు వైరాగ్యమును తప్పక ఆశ్రయించవలెను. జన్మ మృత్యు జర వ్యాధి దుఃఖ దోషానుదర్శనం అను సత్యాన్ని మనం సామాన్యముగా జనులు వార్ధక్య మరణాదులందు దుఃఖమును దోషమును గాంచుదురు. కానీ జన్మ పుట్టుక ఎందు కాదు. ఎవరైనా పుట్టినచో సంబరపడుదురే కాని దుఃఖింపరు కదా. కానీ భగవానుడు పుట్టుక ఎందును దోషముని అనర్థమునే చూడవలెనని చెప్పుతున్నారు. ఏలయనన పుట్టుక వలననే తక్కిన జరా వ్యాధులన్నీ ఏర్పడుచున్నవి. కావున జనన మరణ వార్ధక్యాదులందు గల దోషములను మాటి మాటికి చింతన చేయుట ముముక్షువు యొక్క పరమధర్మము. అట్లు చింతన చేసిన వాని నుండి తప్పించుకొనుటకై ఆత్మజ్ఞానమును బయటకు యత్నింపవలెను. దర్శనం అని చెప్పక అనుదర్శనం అని చెప్పుట వలన ఆయా దోషములను మరల మరల విచారించుచుండవలెనని, దానిచే వైరాగ్యము ముముక్షుత్వము తీవ్రముగా ఏర్పడగలదని భావం. కాబట్టి ఈ సాధన ముముక్షువులకు అత్యంత ఆవశ్యకమని గుర్తెరుగవలెను. ఆసక్తిరన విస్వంగ అనగా పుత్రధార గృహాదిషు ఆదిషు అను పదములో ధనము క్షేత్రము మున్నగునవి చేరును. గృహస్థాశ్రమమునందున్న వారి వాక్యమును బాగుగా గమనించవలెను. కుటుంబము, బంధువులు, ధనము మున్నగునవి ఉండుటలో తప్పు లేదు. కానీ వాని యందు తాదాత్మ్యము సంపక్తి లేకుండవలెను. నిత్యం చ సమచిత్తత్వం. ఇష్టానిష్టములందు సమత్వ బుద్ధి ఎప్పుడో ఒకప్పుడు కాదు, ఎల్లప్పుడూ ఉండవలెనని నిత్యం అను పదముచే సూచితమగుచున్నది. అనన్య యోగేన దైవము తప్ప ఇతరములగు దృశ్య వస్తువులను గూర్చిన సంకల్పములివియు మనస్సునకు రానియకుండుటయి అనన్య యోగము. భక్తి యోగము గాని ధ్యాన యోగము గాని ఏ యోగము గాని ఈ అనన్య యోగముతో చేరినప్పుడే శక్తివంతము కాగలదు. భక్తి విచారిణి. భక్తి చంచలముగా ఉండరాదు, అచంచలమైన భక్తినే ఆశ్రయించవలెను. ప్రారంభ స్థితిలో అట్టి నిశ్చల భక్తి అనగా నిరంతరము దైవము పైననే మనస్సు నిలువుట సాధ్యము కాకపోయినను ప్రయత్నాతిశయముచే అట్టి స్థితిని ఏకాంత భక్తిని ఎప్పటికైనను సంపాదించి తీరవలెను. వివిక్త దేశ సేవిత్వం. ప్రారంభ దశలో ప్రాపంచిక మనస్తత్వము గల జనుల వలన విక్షేపము కలుగుకుండు నిమిత్తము సాధనను ఏకాంత స్థలమున కొనసాగించుట ఉత్తమము. అట్టి ఏకాంత స్థలమును వారి వారి గృహమునందును ఏర్పాటు చేసుకొనవచ్చును. ఒక ప్రత్యేకమగు గదిని ధ్యానాదులకై వినియోగించుకొనవచ్చును. అరతిర్జన సంసది అంత మొదట దుర్జన సాంగత్యమును వదలి సత్సాంగత్యమును, సత్పురుషుల యొక్క సహవాసమును ఆశ్రయించి సద్బోధలను పడసి ఆ బోధలను హృదయంగా మొనర్చుకొనుటకై పూర్ణముగా అనుష్ఠించుట కొరకై జన సమృద్ధము లేని ఏకాంత స్థలమున సాధన చేయవలెను అని భావం. అంతే కాని సత్సవాసము కూడదని కాదు. ఆధ్యాత్మ జ్ఞాన నిత్యత్వం, ఆధ్యాత్మ జ్ఞానము దైవ సంబంధమైన స్మృతి ఎప్పుడు ఒకానొక వేళ ఉండుట చాలదనియు నిరంతరం అట్టి జ్ఞానము హృదయమున వెలుగొందుచుండవలెననియు ఇట బోధింపబడినది. రాత్రికాలమున ఏ క్షణమున చేతి నుండి దీపము తొలగిపోవునో ఆ క్షణముననే అంధకారము వచ్చి ఆవరించును కదా. అట్లే జ్ఞానదీపమును జారవిడిచినచో వెను వెంటనే అజ్ఞాన తిమిరము ప్రవేశించి జీవుని అధోగతికి త్రోసివేయగలదు. కాబట్టి సాధకులు బహు జాగరూకులుగా నున్నవారై ఆధ్యాత్మ జ్ఞాన నిత్యత్వం అను ఈ భగవద్వాక్యమును మరల మరల స్మరించుచు మాయను దరికి జారనీయక చూడవలెను. తత్వజ్ఞానమును మాటలచే చెప్పుట చాలదనియు ప్రత్యక్షముగా దర్శించవలెననియు అనుభూతమునర్చుకొనవలెననియు ఆదేశింపబడినది. ఈ అమానిత్వాది గుణములకు విరుద్ధములైన గుణములన్నీయు అనగా దంభదర్పాదులన్నీయు అజ్ఞానమే అనియు అర్థము. జ్ఞాన గుణములెన్ని, అవి ఏవి అన్నప్పుడు మనకు జ్ఞాన గుణములు ఇరువది. అవి క్రమముగా తన్ను తాను పొగుడుకొనుట, ఢంబము లేకుండుట, పరప్రాణులను హింసింపకుండుట, ఓర్పు కలిగియుండుట, రుజుత్వము కలిగియుండుట, గురుసేవ చేయుట, బాహ్యాభ్యంతర శుద్ధి కలిగియుండుట, సన్మార్గమున స్థిరముగా నిలబడుట, మనస్సును బాగుగా నిగ్రహించుట, ఇంద్రియ విషయములందు విరక్తి కలిగియుండుట, అహంకారము లేకుండుట, పుట్టుక, చావు, ముసలితనము, రోగము అనువానిని వలన కలుగు దుఃఖమును దోషమును మాటి మాటికి స్మరించుట, కొడుకులు, భార్య, ఇల్లు మున్నగు వాని ఆసక్తి లేకుండుట, మరియు వాని యందు తాదాత్మ్యము అనగా వాని యందు వారి దుఃఖాదులు తనకు కలిగినట్లు అభిమానము లేకుండుట, ఇష్టానిష్టములు కలిగినప్పుడెల్లప్పుడూ సమబుద్ధి కలిగి ఉండుట, భగవంతుని యందు అనన్య భక్తి కలిగి ఉండుట, ఏకాంత ప్రదేశమును ఆశ్రయించుట, జన సముదాయమునందు ప్రీతి లేకుండుట, నిరంతరము ఆధ్యాత్మ జ్ఞానము కలిగి ఉండుట, తత్వజ్ఞానము యొక్క గొప్ప ప్రయోజనమును తెలుసుకొనుట అనునవి అయి ఉన్నవి ఈ యొక్క 20 గుణములు. అజ్ఞానమనగానేది దీనికి వ్యతిరేకమైనది ఎంతయు అజ్ఞానమే. ఇంతదనుక జ్ఞానమును గూర్చి చెప్పి ఇక జ్ఞేయం అనగా ఎద్దియు 6 శ్లోకముల ద్వారా తెలియజేయుచున్నారు భగవానులు. రేపు తెలుసుకుందాం. సర్వం సద్గురుపాదార్పణమస్తు. జై గురుదేవ.